ఇది వచ్చేసి గడ్డి మందు. మొక్కజొన్నలో కానీ టమాటా చెట్లో కానీ ఈ మందు బాగా పనిచేస్తుంది గడ్డి చనిపోయేదానికి. మందు చూడండి ఇట్లుంటుంది.
పుడకలు తినేసి.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.
కట్టుకోరు.
ఇట్లా ముందు అంతా పోసుకున్న తర్వాత ఇట్లా ముందు వచ్చేసి బాగా ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
డబ్బులు ఆడే అన్నం మీ దగ్గర?
చూడండి,
అన్నం వాళ్ళదేనా?
ఆ మధ్యలో ఉండే తుంగ గడ్డి మొత్తం చచ్చిపోతుంది ఈ మందుకు.
ఎంత మూడు వందలాక?
చూడండి, తుంగ మొత్తం చచ్చిపోతుంది. మనం ఈ మందు కొట్టేటప్పుడు చెట్ల పైన టమాటా చెట్లు కానీ మొక్కజొన్నలు కానీ చెట్లు పడకుండా చూసుకోవాలి. ఒక చెట్టుకి ఒక రెండు మూడు ఇంచుల దూరంలోనే పట్టాల. ఈ మందు కానీ చెట్లకు పడింది అనుకో చెట్లు కానీ చచ్చిపోతాయి. చెట్లకు దూరంగానే కొట్టుకోవాలి. చూడండి, అంతే. చెట్లకి ఆకుల పైన కానీ పడకూడదు, ఆకులు కానీ కాలిపోతాయి. ఇట్లా మనం ముందు అంతా కొట్టేసిన తర్వాత డ్రమ్ములోకి ఉత్త నీళ్లు మాత్రం పోసుకొని ఇట్లా నీళ్లు కొడితే మనం కొట్టిండే మందుకి చెట్లకు బాగా ఏర్లకు దిగి చచ్చిపోతుంది. ఇట్లా మందు ఏమైనా చెట్ల పైన పడినా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి వాటర్ లాస్ట్లో ముందు అంతా కొట్టేసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ కొట్టాలి.